హాయ్, నా పేరు సురేంద్ర. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను రాకో హెల్త్లో జాయిన్ అవ్వకముందులా 90 కిలోస్ ఉండేవాడిని. రాకో హెల్త్లో ప్రోగ్రామ్ జాయిన్ అయిన తర్వాత 74 కేజెస్కి వచ్చాను. 16 kgs within 45 డేస్లో తగ్గాను. బట్ బెటర్ రిజల్ట్ కోసం నేను 90 డేస్ కంటిన్యూ చేశాను. రాకో హెల్త్లో ప్రోగ్రాంలో ఏంటంటే నార్మల్గా మనం ఏదైతే రెగ్యులర్గా తినే ఫుడ్ ఏదైతే ఉందో అదే ఫుడ్ మనకి కంటిన్యూ అవుతుంది అండ్ బెస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయి. రాకో హెల్త్లో జాయిన్ అయ్యేటప్పుడు కొన్ని బ్లడ్ టెస్టులు చేయించారు. బ్లడ్ టెస్టులు చేయించేటప్పుడు నాకు షుగరు, బీపీ ఫైండ్ అవుట్ అయ్యింది. సో ఈ WeightLoss ప్రోగ్రామ్తో పాటు నాకు బ్లడ్ షుగరు, బీపీ రివర్సల్ అయ్యింది. నార్మల్గా ఈ ప్రోగ్రాంలో ఏంటంటే నార్మల్గా మనం రెగ్యులర్గా తినే ఫుడ్డే మనకి సజెస్ట్ చేశారు. సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళు ఏదైతే చెప్పారో అదే డైట్ ఫాలో అయ్యాను. సో నాకు విత్ ఇన్ 45 డేస్లోనే రిజల్ట్స్ వచ్చినాయి. బట్ బెటర్ రిజల్ట్ కోసం 90 డేస్ నేను అదే ఫాలో అయ్యాను. ఏదైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే Rako Health program is the best. Thank you.